దర్శకుడు బిఏ సుబ్బారావు గారు 1945 ప్రాంతంలో శోభనాచల స్టూడియోలో ఆయన నిర్మాణ వ్యవహారాలు చూస్తూ ఉండేవాళ్ళు. ఆ సందర్భంగానే దర్శకత్వ మెలకువలు నేర్చుకున్నారు. ఎన్టీ రామారావుకి తొలిసారిగా హీరో వేషం ఇచ్చినటువంటి వ్యక్తి బిఏ సుబ్బారావు గారు. ఆయన పల్లెటూరు పిల్ల అనేటువంటి అక్కినేని ఎన్టీఆర్ కాంబినేషన్లో తీశారు. ఆ సినిమాతోనే ఆయన ఆదినారాయణరావు గారిని సంగీత దర్శకుడిగా పరిచయం చేశారు. ఆ తర్వాత ఆయన తీసినటువంటి సినిమాల్లో రాజు పేద ముఖ్యమైన cinema. Mark Twain Prince and Pauper ఆధారంగా తీసినటువంటి సినిమా రాజు పేద. ఈ సినిమాలో ముఖ్యంగా ఎస్వి రంగారావు గారి చేత ఒక ఆంగ్ల నాటకంలో వేసినటువంటి నటుడి ఆహార్యం కనిపించేటట్టుగా శ్రద్ధ తీసుకున్నారు. తర్వాత ఆయన చెంచులక్ష్మి అలాగే భీష్మ చిత్రాల్లో రేలంగి చేత నారదుడి వేషం వేయించడం ఒక ప్రత్యేకత. భీష్ములనేమో హర్నాథ్ చేత కృష్ణుడిగా వేయించారు. తర్వాత ఆయన చైనా టౌన్ సినిమాని భలే తమ్ముడుగా తీసి దర్శకత్వం వహించి దాంట్లో మహమ్మద్ రఫీ చేత ఎన్టీఆర్కి పాటలు పాడించారు. అలా బిఏ సుబ్బారావు గారు ఎక్కడున్నా కూడా ఒక డిఫరెంట్గా తీసేటువంటి ప్రయత్నం చేస్తుండేవాడు. ఆయన నిజ జీవితంలో కూడా ఒక సంస్కరణ అభిలాషి అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఆయన మతాంతర వివాహం చేసుకుని పిల్లలందరూ కూడా కులాంతర వివాహాలు చేశారు. ఎన్టీ రామారావు గారికి బిఏ సుబ్బారావు గారిని చాలా ఇష్టం. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎఫ్డిసి చైర్మన్షిప్ ఇచ్చారు. అలాగే 1982లో రఘుపతి వెంకయ్య పురస్కారంతో అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన్ని గౌరవించింది. ఇది బిఏ సుబ్బారావు గారి గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విశేషాలు.